హాయ్ అండి, welcome back to our channel NIHAL LADIES FASHIONS. నేను మీ దివ్య. ఈరోజు మా షాప్లో కుట్టిన కొన్ని కలెక్షన్స్ మీతో షేర్ చేస్తానండి. అవి ఏంటి అనేసి అంటే లెహంగా సెట్లు అనమాట. ఫస్ట్ అయితే చూసారు కదండి, ఇవన్నీ కూడా లెహంగా సెట్లే. అయితే నేను ఇవి శారీస్తో డిజైన్ చేయలేదనమాట, ఓన్లీ క్లాత్ అండి, పరికిణి సెట్ క్లాత్ తోటే నేను డిజైన్ చేశాను. ఎన్నెన్ని మీటర్స్ వచ్చినాయి, ఎలా డిజైన్ చేశాను అనేది చూపిస్తాను. అలాగే కొన్ని కంప్యూటర్ వర్క్ అనమాట, మిషన్ ఎంబ్రాయిడరీ తోటి మనకి ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ తోటి జెరీ అనేది యూజ్ చేసి మిషన్ ఎంబ్రాయిడరీ చేశానండి. అసలు చాలా బాగున్నాయి అనమాట. సో అందుకని మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఓకేనా. అసలు ఇలా పరికిణి సెట్ క్లా శారీ కాకుండా పరికిణి సెట్ క్లాత్ ఎలా, ఎందుకు నేను ఇలా డిజైన్ చేశాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. చూసారు కదా ఇవన్నీ అనమాట. అయితే ఇవన్నీ కూడా ఒకే కస్టమర్ అండి, ఒకే ఫ్యామిలీ సిస్టర్స్ అనమాట. అక్క చెల్లెలు ఇద్దరు విని మ్యారేజ్ పర్పస్కి అయితే కుట్టిస్తున్నారు ఈ కస్టమరు. మనకి ఆల్మోస్ట్ ఈ కస్టమర్ త్రీ ఇయర్స్ నుంచి అలవాటు అండి. అయితే వాళ్ళది ఫస్ట్ మెచ్యూర్ ఫంక్షన్ చేసాం మనం. చేసినప్పుడు అయితే ఫస్ట్ అయితే మాత్రం శారీసే తీసుకొచ్చారనమాట. ఆ శారీస్ కూడా ఎక్కడి నుంచి అంటే కంచి నుంచి తీసుకొచ్చారండి. అంటే వాళ్ళు ఎక్కువ తీర్థయాత్రలకు అలా వెళ్తూ ఉంటారండి, వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా నాకు తెలిసినప్పటి నుంచి త్రీ ఇయర్స్ నుంచి కూడా కంచి నుంచే తీసుకొచ్చారు. ఓన్లీ నేను శారీసే వాళ్ళకి డిజైన్ చేసినవి ఒక యాభై శారీస్ ఉంటాయండి. అవి కాకుండా ఇలా పరికిణి సెట్లు అయితే నేను చాలా డిజైన్ చేశానండి శారీస్ తోటే. అయితే వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చేటప్పుడు అంట laguage బ్యాగ్స్ అన్నీ కూడా మనం కారు పైన పెట్టుకుంటాం కదా, ఆ పైన పెట్టినప్పుడు రెండు బ్యాగులు అనేవి కింద పడిపోయినాయి అనమాట. ఆ కింద పడిపోవడంలో మొత్తం వాళ్ళ చిన్న అదే లెహంగా సెట్లు అన్నీ కూడా మిస్ అయిపోయినాయి అండి, అంటే పోయినాయి అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అంటే అప్పుడు శారీస్ తోటి చేయించాను. అది కూడా మగ్గం వర్కులు, హెవీ వర్కులు చేశాను అనమాట. ఒక్కొక్కటి ఐదేసి వేలు ఆరేసి వేలు రూపాయలు మగ్గం వర్కులు చేశానండి. ఆ బ్లౌజులన్నీ కూడా పాపం మిస్ అయినాయి అండి. తర్వాత చాలా బాధపడ్డారు, మాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం కూడా ఎక్కువ రేటు పెట్టి చేసాము, సెట్లు కదండి అన్నీని, అది కూడా మెచ్యూర్ ఫంక్షన్ చేయించుకున్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఇంకా అంత కాస్ట్ పెట్టకుండా, శారీ అంత కాస్ట్ పెట్టకుండా ఏం చేశారంటే లెహంగా సెట్లు అనేవి తీసుకొచ్చారు. ఇంకా ఇవి మాత్రం ఇవి మాత్రం శారీస్ కాకుండా లెహంగా సెట్లు అంటే, ఎందుకంటే అక్కడ కంచి అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదండి, పట్టు శారీస్కి పెట్టింది పేరు అనమాట. అంటే అక్కడ మనకి ఏదైనా దొరుకుతుంది. మనం ఏదైనా బ్రైడల్కి అంటే ఏదైనా పెళ్లి పర్పస్గా ఏదైనా షాపింగ్ చేయాలి అనుకుంటే కనుక, ఎక్కువ షాపింగ్ చేయాలనుకుంటే మనం ఆల్మోస్ట్ కంచి వెళ్ళిపోయామంటే మనకి అన్నీ కూడా దొరుకుతాయి. అయితే అక్కడ ఎన్ని అంటే ఎన్ని లక్షలు, వేల నుంచి ఎన్ని లక్షల్లో అయినా మనకి శారీ దొరుకుద్దండి. కాకపోతే అక్కడికి ఇక్కడికి ఏంటి డిఫరెన్స్ అనేసి అంటే కాస్ట్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట. అంటే మనకి ఇక్కడ పదివేలు పడింది అనుకోండి, కంచిలో అయితే ఐదు వేలే పడుతుంది. ఇక్కడ ఇక్కడ ఇరవై వేలు పడితే అక్కడ పదివేలు పడుతుంది అనమాట. అదే మనం ఒక లక్ష రూపాయలు చీర కొనాలి అనుకున్నాం అనుకోండి, అక్కడైతే మనకి యాభై వేలకే వస్తుంది అనమాట. అంత డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి అక్కడి నుంచి తెచ్చుకోవడం అలా.
మరి అక్కడ మనం అంటే వేల్లో కొనుక్కుంటాం కదా, లక్షల్లో కొనుక్కోవచ్చు, వేల్లో కొనుక్కోవచ్చు. అది ఒరిజినల్ పొట్టా కాదా అనేది మనకి ఎలా తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది అనేసి అంటే అది కూడా చెక్ చేయడానికి పక్కనే షాపులు ఉంటాయంటండి. ఒక పది షాపులైనా ఉంటాయంట. అంటే మనకి ఏదైనా షాపింగ్ మాల్ ఉన్నదో ఆ పక్కనే ఉంటాయంట. మనం వెళ్ళి చెక్ చేయించుకుంటే పది నిమిషాల్లో మనకి అది ఒరిజినల్ పొట్టా కాదా అనేది చెప్పేస్తారు. ఒక యాభై రూపాయలు ఎంతో ఛార్జ్ చేస్తారంట. అలా చెక్ చేయించుకుని మనం చెక్ చేయించుకున్న తర్వాతే మీరు నా మా దగ్గర తీసుకోండి అని కూడా వాళ్ళు చెప్తారంటండి. ఓకేనా? మీరు ఎవరైనా ఒకవేళ పెళ్లి షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? నాకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ కస్టమరే చెప్పారండి. అది నేను మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ పెళ్ళికి కానీ ఏదైనా పెద్ద ఫంక్షన్లు చేసుకోవాలనుకునే వాళ్ళు, అంటే ఎక్కువ షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకేనా? ఓకే. అలాగే మీరు ఎవరైనా వెళ్ళుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. చూసారు కదా ఈ పరిహిణి సెట్స్ అనేవి కూడా, ఇవైతేనండి నాకు త్రీ మీటర్స్ టూ హాఫ్ అలా వచ్చినాయి అనమాట. అన్నీ ఒకే ఒకే క్లాత్ అయితే రాలేదు. అంటే సమానంగా నాలుగేసి మీటర్లు మూడేసి మీటర్లు అలా రాలేదండి. రెండున్నర మూడు మూడున్నర అలా వచ్చినాయి. చూసారు కదా ఈ హ్యాంగింగ్స్. ఇదిగోండి ఈ పరిహిణి సెట్ చూసారా, సేమ్ ఇదే క్లాత్ అండి మొత్తం ఇదంతా కూడా. ఈ క్లాత్ తోటి నేను ఇక్కడ టోపీలు అనేవి పెట్టించాను. చూసారా ఎంత బాగా వచ్చినాయో. అయితే క్లాత్ పైన కొంచెం మనకి మిగిలిందనమాట. ఇంకా అందుకని ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి ఇలాగా టోపీలు అయితే పెట్టించాను. హ్యాంగింగ్స్ చూసారా, ఈ డోరీ డోరీ చూసారా ఎంత సన్నగా వచ్చిందో. ఆల్మోస్ట్ నార్మల్ బ్లౌజ్ దగ్గర నుంచి నేను హెవీ బ్లౌజ్ ఏ బ్లౌజ్ అయినా కూడా ఈ డోరీ అనేది ఇలాగే వస్తుంది అనమాట. ఈ క్లాత్ కూడాను పట్టు క్లాత్తో పెట్టిస్తానండి. ఓకేనా? ఇదిగో చూసారు కదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. నాది నార్మల్ బ్లౌజ్ అయినా కూడా మీరు చెక్ చేయొచ్చు. ప్రతిదీ కూడా పట్టు క్లాత్తోనే వస్తుంది. అలా చేయడం వల్ల ఏంటంటే లుక్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. నేను ఎక్కడా కూడా తాడు, రెడీమేడ్ తాడు అనేది యూజ్ చేయనండి దేనికైనా కూడా. అంతా కూడా క్లాత్ తోటే చేస్తాను. ఎంత లేట్ అయినా కూడా నాకు క్లాత్ తోటే చేసేయమని చెప్తాను. చూసారు కదా, ఇదిగోండి ఇదైతే ఫ్రాకు, ఇదైతే ఫ్రాక్ అనమాట. ఇదిగోండి చూసారా ఎంత గే కింద వచ్చేసరికి ఎలా వచ్చిందోనండి, ఎంత గేర్ వచ్చిందో కదా. ఇదేంటి అంటే ఈ కింద బాటం అనమాట. ఓన్లీ ఈ కింద బాటం మటుకి సారీ ఏం చేశాను, సారీ ఐదు మీటర్లన్నర వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే లేదు ఇందులో. సారీ ఐదు మీటర్లన్నర కూడా పెట్టేశాను. అంటే ఇక్కడి నుంచే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అంబ్రెల్లా కటింగ్ ఇచ్చి క్రింద వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ పెట్టించాను. పైన అయితే నెట్ ఫ్యాబ్రిక్ అండి. చూసారా లోపల సాటిన్ వేశాను. ఇదంతా కూడా కస్టమర్ తీసుకొచ్చారనమాట. అయితే కస్టమర్ నన్ను అడిగారు ఎన్ని మీటర్లు కావాలి ఏంటి అని చెప్పి, అన్నీ నేను ఫోన్లో చెప్పాను. చెప్పిన దాని ప్రకారం తీసుకొచ్చారు. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా మొత్తం ఫుల్ హ్యాండ్ ఇచ్చాను. అది కూడా ఇంక లోపల ఏమీ వేయలేదు, సాటిన్ కానీ ఏది లైనింగ్ ఏమీ వేయలేదు. ఫ్రంట్ అయితే ఇలా బోట్ నెక్ అండి, బ్యాక్ వచ్చేసరికి డీప్ నెక్ ఇచ్చాను అనమాట. చూసారు కదండి పైన ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇది నెట్ ఫ్యాబ్రిక్ మీద ఇది చిప్స్ పౌడర్ అంటారనమాట. అంటే మనకి మ్యాచింగ్ సెంటర్లో దొరుకుతుంది క్లాత్, వాళ్ళ కస్టమర్ తీసుకొచ్చింది అనమాట. దీనికి మ్యాచింగ్గా ఇది తీసుకొచ్చారు. ఓకేనా? కింద ఫ్రిల్స్ చూడండి ఎంత బాగున్నాయో.
అయితే మేము కస్టమైజ్ చేస్తామండి ఏదైనా కూడా. మీరు ఏ మోడల్ నెట్లో చూపించిన ఏ మోడల్ అయినా ఏ ఫ్యాబ్రిక్ పంపించినా కూడా నేను కస్టమైజ్ చేస్తాను, ఓకేనా. ఇది చేయను అది చేయను అనేది ఏమీ ఉండదండి. మీరు ఒక్క పిక్ అనేది నాకు సెండ్ చేశారు అంటే నేను ప్రతిదీ కూడా కస్టమైజ్ చేస్తాను, ఓకేనా. కాకపోతే ఫ్యాబ్రిక్ అనేది నేను తీసుకురానండి. ఫ్యాబ్రిక్ మీరు పంపించేసినా నాకు పర్వాలేదు, ఎందుకంటే తీసుకురావాలి అంటే ఇక్కడ మాకు కొంచెం దొరకదు, అందులో ఒక్కొక్కసారి టైం కూడా ఉండకపోవచ్చు అనమాట. అలా మీరు ఎవరైనా కన్ఫామ్గా చేయించుకోవాలి అనుకుంటే మాత్రమే మా కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదండి, nine eight four double nine six four six four ఫైవ్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. ఇప్పుడు చూసారు కదండి, ఓకేనా. ఇవన్నీ కూడా లెహంగాలు అనమాట, ఓకేనా. ఈ లెహంగాలు అనేవి నేను ఎంత క్లాత్ ఎన్ని మీటర్స్తో డిజైన్ చేశానని చెప్పాను. అలాగే మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు అనేది కూడా చాలా మందికి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కదండి. చూ ఇవన్నీ ఇంకా ఇదేంటి అంటే వీటి మీద నేను మగ్గం బ్లౌజులు వర్క్ చేయాలన్నమాట. అంటే అన్నిటికీ కూడా పట్టు క్లాత్లే తీసుకుంటున్నాను, రాసిల్క్ పట్టు తీసుకుంటానండి. పట్టు కూడా అదే మనకి బెస్ట్ అనమాట. అంటే తక్కువ రేట్లో మనకి వస్తుంది, పర్వాలేదు, మనం ఎవరైనా కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. రా సిల్క్ పట్టు అని అడిగితే మీరు ఏ మ్యాచింగ్ సెంటర్లో అడిగినా కూడా ఇస్తారండి, ఓకేనా. దాంతో నేను ఇప్పుడు మగ్గం వర్కులు చేయిస్తాను. అన్నీ కూడా సింపుల్ వర్క్లు అండి, హెవీ వర్క్లు ఏమి చేయించట్లేదు. ఫస్ట్ ఆల్రెడీ హెవీ వర్కులు చేయించాను కదా, ఇంకా అందుకని ఇప్పుడు మాత్రం సింపుల్గానే చేయండి. సో సింపుల్గానే చేసేస్తున్నాను అనమాట వీటన్నిటికీ. అయిన తర్వాత నేను ప్రతిదీ సెట్ వైజ్గా షార్ట్ వీడియో అయినా పెడతాను, ఓకేనా. చూసారు కదా, అయితే ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా. అలాగే మీరు ఎవరైనా కూడా కంచి ఎల్లుంటే మాత్రం కింద నాతో షేర్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూనే ఉంటాను, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా. Thank you.